Hello taste buddies, welcome to ChethiRuchulu kitchen. Sweet అంటే మనకు మొదట గుర్తొచ్చేది రవ్వ కేసరి. కానీ ఈరోజు నేను చూపించేది ప్రత్యేకమైన సేమ్యా కేసరి. సాధారణ పదార్థాలతో తక్కువ టైంలో చేసుకునే ఈ స్వీట్ పండగలకే కాకుండా సాధారణ రోజుల్లోనూ చేసుకోవచ్చు. చూసే లోపలే కళ్ళకు ఆకట్టుకునే రంగుతో పాటు నోట్లో వేసుకుంటే వెంటనే కరిగిపోయే తీపి రుచి. భోజనాల్లో వేడివేడిగా వడ్డించే మొదటి స్వీట్ సేమ్యా కేసరి. తినేటప్పుడు ఇంకొంచెం అడిగి మరీ పెట్టించుకుంటాం భోజనాల్లో. మరి అలాంటి రుచి ఇంట్లోనే ఆరగిద్దామా? ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కడాయి తీసుకొని అందులో ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. తర్వాత జీడిపప్పులు పది వరకు తీసుకున్నాను, బాదం పప్పులు కూడా. బాదం పప్పుల్ని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకుంటే క్రంచీగా ఉంటాయి. వేయించి పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా వేగిపోయిన తర్వాత పక్కా పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక హాఫ్ స్పూను నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు మనము సేమియా వేయించుకుందాము. ముప్పావు కప్పు వరకు సేమియాని వేసి వేయించుకుంటున్నాను. సేమియా అంతా దోరగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో రెండు గ్లాసుల నీళ్లు పోస్తున్నాను. ఈ నీళ్లు బాగా మరగాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేద్దాము, చిటికెడు సరిపోతుంది. ఉప్పు తీపి రుచిని ఎన్హాన్స్ చేస్తుంది కాబట్టి చిటికెడు ఖచ్చితంగా వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు షుగర్ వేస్తున్నాను. స్పూన్లు ప్రకారం అయితే ఇరవై స్పూన్లు షుగర్ వేసుకోండి. కరెక్ట్ స్వీట్ ఉంటుంది, సరిపోతుంది. అలాగే యాలకుల పొడి ఒక స్పూన్ వేసుకుందాం. కలర్ వేస్తున్నాను, మీకు అవసరమైతే వేసుకోండి, లేదంటే లేదు. ఈ నీటిని మంచిగా మరిగించుకుందాము. ఈ విధంగా మరుగుతున్నాక మరుగుతున్న నీటిలో సేమియాని వేసేద్దాం. ముందుగా వేయించి పక్కకు తీసి పెట్టుకున్న సేమియాని వేసిన తర్వాత చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఒక నిమిషానికి కొంచెము దగ్గర అవుతుంది సేమియా ఉడికి. తర్వాత మరో నిమిషానికి ఈ విధంగా చిక్కగా అయ్యాక ఒక వన్ అండ్ హాఫ్ స్పూను నెయ్యి వేసుకొని కలుపుకుందాము. నెయ్యి వేసినట్లయితే సేమియా ఒకదానికొకటి అంటుకోదు. తర్వాత సిమ్లో ఒక నిమిషం పొయ్యి మీద ఉంచితే సేమ్యా కేసరి సిద్ధమైనట్లే. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పులు, బాదం పప్పుల్ని వేసుకొని ఒకసారి తిప్పుకోవడమే. జీడిపప్పులు, బాదం పప్పులు ఎక్కువ ఉంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒక నిమిషం పాటు తిప్పేసి పక్కా పెట్టేసుకోవడమే, సేమ్యా కేసరి సిద్ధమైనట్లే. అయితే మంట ఆర్పిన తర్వాత ఐదు నిమిషాల వరకు ఆరబెట్టి మీరు వేసుకున్నారంటే సేమ్ భోజనాల్లో ఏ విధంగా అయితే పొడి పొడిగా వస్తుందో అదే విధంగా వస్తుంది సేమ్యా కేసరి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్లో తెలపండి. ఖచ్చితంగా బాగా వస్తుంది. స్వీట్ని ఎన్హాన్స్ చేయడానికి ఉప్పు వేయడం మాత్రం మర్చిపోవద్దు.
మరి దీన్ని డిష్ అవుట్ చేసుకుందాం. SemyaKesari ఎప్పుడు తిన్నా మళ్ళీ మళ్ళీ తినాలనిపించే స్వీట్. ఈ విధంగా విడివిడిగా వచ్చేస్తుంది ఆరిపోతే. ఎంత తిన్నా తనివి తీరదు, అంత బాగుంటుంది SemyaKesari. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.